Welcome to our channel Agri Farm Vibes.
ఈ వీడియోలో మనం వరిలో జింక్ లోపానికి గల కారణాల గురించి తెలుసుకుందాం. దిగుబడి పెంచేందుకు రైతులు రసాయనాలతో పంటలు పండిస్తున్నారు. రసాయనిక ఎరువులతో అధిక దిగుబడి పొందేందుకు పెట్టే శ్రద్ధ నేలల సంరక్షణపై పెట్టడం లేదు. దీంతో అనేక మార్పులను మనం చూస్తున్నాం. ఆహార ఉత్పత్తులను ఇబ్బడి ముబ్బడిగా పెంచగలిగాం, కానీ ఆశించిన ఫలితాలు దక్కడం లేదు. ఆహార పంటల్లో పోషకాల లభ్యత క్రమంగా పడిపోవడం, నాణ్యత లేకపోవడంతో కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు సరైన మద్దతు ధర పలకడం లేదు. దీంతో రైతులకు పెద్ద సవాలుగా మారింది. వరి, గోధుమ, మొక్కజొన్నల్లో గతంలో ఉన్న పోషకాలు నేడు కనిపించడం లేదు. గతంలో వరిలో జింక్ కిలోకు ఇరవై ఏడు పాయింట్ ఒక మిల్లీగ్రాము, ఐరన్ కిలోకు యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది మిల్లీగ్రామ్ చొప్పున నమోదయ్యాయి. గోధుమల్లో ఇవి కిలోకు ముప్పై మూడు పాయింట్ మూడు మిల్లీగ్రాములు, యాభై ఏడు పాయింట్ ఆరు మిల్లీగ్రాముల చొప్పున ఉండేవి. ఇటీవల చేసిన పరిశోధనలో ఈ పోషకాలు తగ్గినట్టు గుర్తించారు. వరిలో జింక్ కిలోకు ఇరవై పాయింట్ ఆరు మిల్లీగ్రాములు, ఐరన్ కిలోకు నలభై మూడు పాయింట్ ఒక్క మిల్లీగ్రాములు తగ్గగా, గోధుమలలో ఇవి కిలోకు ఇరవై మూడు పాయింట్ ఐదు మిల్లీగ్రాములు, నలభై ఆరు పాయింట్ నాలుగు మిల్లీగ్రాముల మేరకు నమోదయ్యాయి. జింక్ ఫాస్ఫేట్ మొక్కలకు అందకుండా భూమిలోనే ఉండిపోతున్నందువల్లే వరి, గోధుమల్లో జింక్ లోపం తలెత్తుతుంది. జింక్ తగ్గడంతో పంటపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది చూసుకున్నట్టయితే, వరి ఆకులపై నుండి మూడు లేదా నాలుగు ఆకుల మధ్య ఈనె పాలిపోతుంది. నాటిన రెండు నుండి నాలుగు లేదా ఆరు వారాల్లో ముదురాకు చివరల మధ్య ఈనెకు ఇరుపక్కల త్రుప్పు లేదా ఇటుక రంగు మచ్చలు కనపడతాయి. ఆకులు చిన్నదిగా పెలుసులుగా ఉండి వంచగానే శబ్దం చేస్తూ విరిగిపోతాయి. మొక్కలు గిడసబారి దుబ్బు చేయవు. నత్రజని ఎరువులు వేసినప్పుడు పైరు పచ్చబడదు. ఈ నేపథ్యంలో రైతులు జాగ్రత్త పడకపోతే అధిక మోతాదులో నష్టం చూడవలసి ఉంటుంది. వరి పంట పండించే భూముల్లో ప్రతి మూడు పైర్లకు ఒకసారి రెండు పంటలు పండించినట్లయితే ప్రతి రబీ సీజన్లో ఆఖరి దుక్కిలో ఎకరాకు ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ వేయాలి. లేదా పైరుపై జింక్ లోపం కనిపించగానే లీటరు నీటికి రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ కలిపి పిచికారీ చేయాలి. ఐదు రోజుల వ్యవధిలో రెండు లేదా మూడు సార్లు పిచికారీ చేయాలి. జింక్ లోపం వల్ల దాదాపు పది శాతం దిగుబడి తగ్గే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా జింక్ సల్ఫేట్ ను ఆఖరి దుక్కులో వేసుకోవాలి. ఎప్పటికప్పుడు పంట ఏ రకంగా పెరుగుతుందో రైతు రోజూ పరిశీలించుకోవాలి. ఇటుక రంగులో పైరు ఎర్రబారిన వెంటనే జింక్ వేసుకోవాలి. జింక్ వేసుకోకుండా నిర్లక్ష్యం చేస్తే పంట పాడవుతుంది. ఎప్పటికప్పుడు వ్యవసాయ శాఖ అధికారుల సలహాలు తీసుకుంటే ఇంకా మంచిది.